Andhra రాజకీయాల్లో Pawan Kalyan గారంటే ఒక వెలుగు వెలిగారు ఆయన. ఈరోజు ఆంధ్ర రాజకీయాల్లోనే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో Pawan Kalyan గారి పేరు బాగా మారుమోగుతోంది. Pawan Kalyan గారి గురించి ఇప్పటికే సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు చాలామంది స్పందిస్తూ ఉన్నారు. ఎందుకంటే 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించారు Pawan Kalyan గారు. దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమి అధికారంలో రావడానికి ప్రధాన కారణంగా Pawan Kalyan గారిని చెప్పుకోవచ్చు. ఇటీవల కొన్ని రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో కూడా Pawan Kalyan గారు ప్రచారం చేశారు. ఆయా రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారి గురించి ఇప్పటికే రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా Telangana MLA Raja Singh గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ Pawan Kalyan గారు గ్రేట్ పర్సన్, ఈరోజు ఆంధ్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఆయన ఒక స్టేట్ పొలిటికల్ లీడర్గానే కాకుండా దేశవ్యాప్తంగా ఆయన పాలిటిక్స్ జరుపుతూ ఉన్నారు. ఆంధ్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న నేత ఆయన. Pawan Kalyan గారు లాంటి గట్స్ ఉన్న లీడర్ దేశంలో ప్రస్తుతం ఎక్కడా లేరు, రాబోరు అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట Raja Singh గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూనే అటువైపు తాను కమిట్ అయిన సినిమాలు కూడా కంప్లీట్ చేసే విధంగా బిగ్ ప్లాన్ వేస్తున్న విషయం మనకు అందరికీ తెలిసిందే.